ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్ దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం డెబ్భై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం అంటూ మనం శ్లోకం చెప్పుకుంటూ ఉన్నాం. సత్సంగ వల్లనే నిస్సంగం వస్తుంది, నిస్సంగం వల్లనే మోహం పోతుంది. అందువల్ల మనం ఒక్కసారి సత్సంగానికి అలవాటు పడితే మాత్రం నిస్సంగంతో దూరం అయిపోతాం. మనం క్రితంలో చెప్పుకున్నట్టు సాధనా పంచకంలో కూడా ఉంది. దానిలో తొమ్మిదవ సాధన సంగం సత్సు విధీయతాం అంటూ మనం దాని గురించి కూడా అప్పుడు విశ్లేషించుకున్నాం. సత్పురుషులతో సావాసం చెయ్యి. ఎవరైతే సద్భావనలతో భగవత్ చింతనతో ఎప్పుడూ కూడా అదే భావంలో ఉంటారో వాళ్లతో మనం సంగత్వం అంటే ఎప్పుడూ కూడా వారిని విడిపెడకుండా వారిని అంటిపెట్టుకుని ఉండాలి. అప్పుడేమవుతుంది, నీవు కూడా వారిలాగా తయారైపోతావు. ఒక తుమ్మ చెక్కను తీసుకున్నామంటే ఒక గంధపు చెక్కతో దాన్ని గనక మనం బాగా రాపిడి చేసేటట్టుగా ఉంటే కొన్నాళ్ళకి అది గంధపు చెక్క అయిపోతుంది. ఇప్పుడు మనకి మైసూర్ మనం వెళ్ళేటట్టుగా ఉంటే ఆ బెంగళూరు బస్ స్టాండ్లో ఇంతంత పెద్ద చెక్కలు తీసుకొచ్చి ఇస్తారు, గంధపు చెక్కలు చాలా తక్కువ తక్కువ అని. అది ఒరిజినల్గా గంధపు చెక్క కాదు, ఒక చిన్న గంధపు చెక్కే కొన్ని వేల రూపాయలు అవుతుంది. మనకి ఇంత పెద్ద చెక్క తీసుకొచ్చేసి యాభై రూపాయలకు నలభై రూపాయలకు అమ్ముతుంటారు. అంటే ఏంది, ఈ గంధం యొక్క రసంలో నానవేసినాయి అనమాట. అలా నేను ఎంత మూర్ఖుడు అయినా కూడా కొన్నాళ్ళకి తనలాగానే అతనిలాగా తయారైపోతావు. ఎప్పుడు కూడా అదే భావంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకే చెప్తారనమాట, బావి తవ్వేవాడు కిందకి వెళ్ళిపోతుంటాడు, ఇల్లు కట్టేవాడు పైకి వెళ్ళిపోతుంటాడు. కర్మ ఒకటే, చేసే ఆ చేసే వ్యక్తి కూడా ఒకడే, ఆ చేసే పనిని బట్టి ఉంటుంది. బావి తవ్వాలంటే భూమికి భూమి లోపలికి వెళ్ళిపోవాలి, అంత లోతుకు వెళ్ళాలి. మూడు వందల అడుగు నాలుగు వందల అడుగు కూడా ఒక్కచాట బావి వేస్తూ ఉంటారు. అంటే మనుషులు కాదు, మిషన్లతో వేస్తూ ఉంటారు. అంటే కిందకి వెళ్ళిపోతాడు. అదే ఇల్లు కట్టాలంటే ఒక పది అంతస్తులు ఐదు అంతస్తులు కట్టాలంటే పైకి వెళ్ళిపోతుంటాడు. ఇది కర్మ. నువ్వు చేసేటువంటి సత్కర్మ ఏదుందో దాని ప్రకారం జరుగుతూ ఉంటుంది. సద్భావంతో సత్పురుషులతో ఎప్పుడూ సంగత్వం చేస్తే అవే ఆలోచనలు అవే భావాలు ఏర్పడుతూ ఉంటాయి. అందువలన సత్సంగానికి వెళ్తే నిస్సంగం ఏర్పడుతుంది. పరిణితి లేకపోతే పిచ్చోడైపోతాడు. ఆ భావంతో ఎప్పుడూ కూడా సద్భావంతో ఉండేట్టుగా ఉంటే తన ఆలోచనలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. పిచ్చోడే కాదు, అహంకారి కూడా అయిపోతాడు. సత్సంగం వల్ల నిస్సంగం వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? శాశ్వతమైన వస్తువు ఆత్మ అని నీకు అర్థమవుతుంది. ఆత్మని ఒకసారి అంటాం, చైతన్యం ఒకసారి అంటాం. ఎందుకని? రెండు పదాలు ఒకటే. కొంతమంది చైతన్యం అంటారు, కొంతమంది ఆత్మ అంటారు. ఉన్నది ఆత్మ ఒకటే. అది వారితో ఉన్నప్పుడే మనం గ్రహించాలి దాన్ని. ఒక ఉదాహరణ మనం చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. మన సినిమా నటులను ఆలోచన చేస్తే మనకి ముఖ్యంగా బాగా నటించినటువంటి వ్యక్తుల్లో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావుని మనం చెప్పుకుంటూ ఉంటాం. రామారావు గారు చూడండి ఎన్ని పాత్రలు వేస్తున్నాడు. ఒక్కో దాంట్లో బిచ్చగాడిగా వేస్తాడు, ఒక్కో దాంట్లో దుర్యోధనుడు, రాముడు, కృష్ణుడు, అసలు ఎన్ని పాత్రలు పోషించాడు ఆయన. ఒక్కొక్క ఒక్కో ఒక్క దాంట్లో బికారిగా వేస్తాడు.
ఒక్కో సినిమాలో వేసి బిచ్చగాడు వేసి ఆ బిచ్చగాడి నటనలో బాబు భిక్షం, బాబు ధర్మం, బాబు ధర్మం అని ఒక బొచ్చ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఆ సినిమా నువ్వు చూసి బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడో రామారావు గారు కారులో వెళ్తున్నప్పుడు వెళ్ళేసి ఇదిగో రూపాయి అంటే ఏమంటాడు? ఆ సినిమాలో బిచ్చగాడు అంటే వాస్తవంగా బిచ్చగాడా? కాదు, తన వేషం అది. పాత్రలు అనేకం, అనేక పాత్రలు పోషించేది ఒకే వ్యక్తి. ఆ పాత్ర పోషించేటప్పుడు ఆ నటన జరుగుతుంది. తన స్వరూపం ఎప్పుడైతే తెలిసిందో తాను చైతన్యం అని అర్థమవుతుంది. ఏ పాత్ర పోషించినా ఉన్న వ్యక్తి ఒక్కడే. అలానే ఉన్నది చైతన్యం ఒక్కటే అని నీకు అర్థమైన తర్వాత ఎన్ని పాత్రలు వేస్తావు? భయమేముంది దానికి? భయపడాల్సిన పని లేదు కదా. తన స్వరూపం ఎప్పుడూ తెలుస్తుంది. ఏం చేస్తున్నా కూడా, ఏ పని చేస్తున్నా, ఏం ఏ ఏ పని చేస్తున్నా కూడా ఎప్పుడూ కూడా తాను ఆనంద స్వరూపుణ్ణి, నేను ఉన్నది నేను ఒక్కడినే, ఈ కనిపించే ఉపాధులన్నీ కూడా అశాశ్వతం. ఇది వంట పట్టాలి. దానికోసం ఇంత ప్రయత్నం. మనం సంసారం వల్ల సుఖం వస్తుందనుకుంటున్నాం, దానికోసం ఆరాటం పోరాటం. ఎంత సంపాదించినా తీరటం లేదు, ఎన్ని ఆస్తులు సంపాదించినా చాలటం లేదు. ఇంకా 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 అనే పంకా తిరుగుతున్నంతకాలం మనిషికి శాంతి లేదు, సుఖం లేదు. దానికే అలెగ్జాండర్ మనం చెప్పుకుంటూ ఉంటాం. విశ్వవిఖ్యాత, విశ్వాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ చిట్ట చివరికి రెండు చేతులు ఆ చెక్కపెట్టెలో బయట పెట్టమని చెప్పని వెళ్ళిపోయాడు. ఎందుకు? ఒక సందేశం. విశ్వాన్ని జయించినటువంటి అలెగ్జాండరే ఒట్టి చేతులతో వెళ్ళాడు అని ఒక సందేశం చెప్పడం కోసమే ఆయన చేశాడు. ఆయనకే కాదు, అందరికీ ఆ విధంగా జరుగుతుందా లేదా? ఈ సృష్టిలో పుట్టిన ప్రతి ప్రాణికి, ప్రతి ఒక్కరికి కూడా ఏనాడైనా ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఏది తీసుకెళ్ళేది లేదు, ఎవరు వెంటరారు. మనం చెప్పుకుంది అదే కదా ఇంతవరకు కూడా. ఎందుకు ఇంత చెప్తుంది? మనసుకు పట్టియటం కోసం. ఏ బంధాలైతే శాశ్వతం అనుకుంటున్నావు ఈ బంధాలన్నీ కూడా అశాశ్వతం. ఇది మనకు పట్టించాలి. అందుకని ఇన్ని రకాలుగా మనల్ని తిప్పుతూ ఉన్నాడు.
అసలు నువ్వెవరో తెలుసుకో ముందు. నేనెవరినైనా ప్రశ్నించుకున్నప్పుడే సమాధానం దొరుకుతుంది తప్ప లేకపోతే రాదు. ఎన్ని ప్రవచనాలైనా రాదు, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా, ఎన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని కర్మలు చేసినా, ఏమి చేసినా కూడా రాదు. నేను సాధించాల్సిందేంటి? అసలు నేనెవరు నేను ప్రశ్న పడినప్పుడే నీకు ఈ చిక్కుముడి విడిపోతుంది. కానీ అందరూ కూడా నాకు కాదు అనుకుంటున్నారు. వచ్చిన ప్రాబ్లం అది. ఎవరికోలే, ఎవరికో నువ్వు చెప్తున్నారులే, నా గురించి కాదు. అందరిలో నువ్వు ఒకడున్నావు కదా, మరి నువ్వు వెళ్ళిపోతావు ఉంటావా? పొద్దున్నే ఈ గోలేందనుకుంటారు కొంతమంది. యథార్థం ఇదే కదా. ఇప్పుడైనా మనసుకు పట్టించు. చాలామంది అదే అంటారు, ఉదయాన్నే మేము లేచిన వెంటనే పెట్టుకుంటున్నామండి, చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటి భయం పడేవాళ్ళం, చాలా హాయిగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.